ఉన్నంతలో పోరాడినాం, ఎంఐఎం మద్దతు డబ్బుతోనే కాంగ్రెస్ గెలిపించి అన్ని ఉత్తమ ముచ్చట్లు బంద్ చేయరిగా. నాకు అసలు బీజేపీ వార్త చదవాలంటేనే కార్యకర్తలు గుర్తొస్తారు, పాపం వాళ్ళ అమాయకత్వం గుర్తొస్తుంది. అడ్డంగా మోసం చేస్తుంది బీజేపీ ఈ రాష్ట్ర ప్రజలను, కార్యకర్తలను, బీజేపీ ఫాలోవర్లను. ఈ ఏంది ఇంత దుర్మార్గమా? మీకు డిపాజిట్ కూడా రాలే, కనీసం ఆత్మవిమర్శన చేసుకుంటాం, మరి మా పార్టీని బలోపేతం చేసుకుంటాం అనే ముచ్చట్లు బంద్ చేసి ఇప్పటికీ ముస్లింల మీద పడి ఏడుస్తావు, మత రాజకీయాలు చేస్తావు, రాష్ట్రాన్ని నాగం చేయడానికా? అసలు నీకు డిపాజిట్లు రాకుండా చేయాలి ప్రజలు, అప్పుడు మీరు ఆలోచించుకుంటారు. అసలు బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్షుడిగా తీసేసినప్పటి నుంచే బీజేపీ పతనం మొదలైంది. ఏదో గాలివాటంలో బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోటి ఒక నాలుగు స్థానాలు ఎక్కువ గెలిచింది తప్పితే ఏదో అద్భుతంగా జరిగింది అనేది ఏం లేదు. మెయిన్ కిషన్ రెడ్డి అనేట ఆయన అసలు బీజేపీ లంగా పక్కా జరిగితే అంతో ఎంతో బాగుపడుతుంది ఈ పార్టీ. అరే దగ్గరుండి ఓడిస్తాడు, దగ్గరుండి డిపాజిట్లు రాకుండా చేస్తాడు. ఇంకా జనాలు ఎట్లా నమ్ముతారో అర్థం కాదు, కార్యకర్తలు ఎట్లా నమ్ముతారో అర్థం కాదు. ఆ బొట్టు కట్టు కథం ఈ రెండేనా హిందుత్వం అంటే? ఈ రెండేనా ఇక బీజేపీనా? మరి మారండిరా బాబు, మీ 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 టైం వేస్ట్ అవుతుంది, మీ డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, మీ ఎనర్జీ వేస్ట్ అవుతుంది ఇలాంటి నాయకులను నమ్ముకొని. వీళ్ళు చీకటి ఒప్పందాలు చేసుకొని పార్టీని ఎదగనీయకుండా చేస్తారు. ఇక్కడ దేశం ఇప్పుడు బీహార్లో చూసారు కదా, వంద శాతం సక్సెస్ రేటు. ఇక్కడ ఏం ఇక్కడ ఏం పాడుపడ్డది? కనీసం డిపాజిట్ రాలే. ఆ దిశగా ఆలోచించరు, ఒత్తిడి తీసుకురారు. మీకు కేంద్రం నుంచి ఎవరన్నా ఉంటే మీ లోకల్ నాయకులు కేంద్రం నుంచి మీకు ఏమైనా పలుకుబడి ఉంటే ఒత్తిడి తీసుకురారు. అసలు ఈ మొఖాలను చూపెట్టొద్దని చెప్పారు. ఇంకొకసారి బండి సంజయ్ని పూర్తి స్థాయిలో స్టేట్ మీద పట్టు పని పెట్ట పని పని ఉంచుకోని చెప్పుర్రి, స్టేట్ మీద ఆలోచించమని చెప్పుర్రి. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో నిద్రపోతున్న పార్టీని గుంజుకొచ్చిన నాయకుడు ఆయన. మామూలుగా పనిచేయలేదు ఆ రోజుల్లో ఆయన. అసాంటోళ్ళు కావాలి. ఈయన ఏముందే, గుడ్డే దుశేలా పడ్డట్టు చీకటి ఒప్పందాలు చేసుకుంటా సైడ్ అమ్మడి పార్టీని బొంద పెట్టుకుంటా పోతాడు. ఇంకా ఇంకా మా మజ్లిస్తో గెలిచింది, ఎంఐఎం మద్దతుతో గెలిచింది, ఏంది ముచ్చట్లు? కనీసం డిపాజిట్ రాలే, కోట్ల రూపాయలు ఖర్చు చేసినాయట. జూబ్లీహిల్స్ బీజేపీ బలహీనంగా ఉంది, అక్కడ మాకు ఒక కార్పొరేటర్ కూడా లేడు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ పదవి గెలవడమే మా లక్ష్యం. బీహార్లో ఓటమితో దేశంలో కాంగ్రెస్ పని అయిపోయింది. ఎద్దేవా, ఓకే ఇది బాగానే చేసిన, మరి నిన్ను ఎద్దేవా చేయొచ్చా? ఇప్పుడు నీకు డిపాజిట్లు కూడా రాలేవని ముఖాన్ని నవ్వొచ్చా జనాలు వచ్చి, వేరే పార్టీ వాళ్ళు వచ్చి? ఆత్మవిమర్శన చేసుకొని ముందు బలోపేతం ఎట్లా చేసుకోవాలని ఆలోచించాలి. కానీ మీరు ప్రజల్ని మోసం చేస్తుంటారు, పార్టీ కార్యకర్తల్ని మోసం చేస్తుంటారు. ఎంత ఇజ్జత్ తక్కువ, డిపాజిట్ కూడా రాలేదంటే చెప్పేది చేయరు సార్లు. ఈ రాష్ట్రంలో సగం సీట్లనే గెలుస్తుంది, అధికారంలోకి రాకపోయినా ప్రతిపక్షంగానే ఉంటుంది కనీసం. రాష్ట్ర నాయకత్వాన్ని మార్చాలి. వచ్చే జిహెచ్ఎంసీ లోకల్ బాడీ ఎన్నికల్లో భంగపాటు తప్పదు. బీజేపీని కిషన్ రెడ్డి, బండి సంజయ్, లక్ష్మణ్ భ్రష్టు పట్టిస్తున్నారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు. కష కేంద్రం ఈయన మాట ఇనురయ్యా, మీరు కనీసం ప్రతిపక్షంలోనే ఉంటారు ఈ రాష్ట్రంలో. ఇంకో యాభై ఏండ్లు బీజేపీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాకున్నా కూడా ప్రతిపక్షంలో నన్ను వస్తారు ఇంక ఇరవై ముప్పై ఏండ్లకి ఈయన చెప్పేది ఏంటే. లేకపోతే ఇదే ఇజ్జత్ తక్కువ పని ఉంటుంది బీజేపీది.